శ్రీలంక పర్యటన అనంతరం టీమిండియా మరో 42 రోజుల పాటు విశ్రాంతి తీసుకోనుంది. సెప్టెంబర్ 19న సొంతగడ్డపై బంగ్లాదేశ్తో ప్రారంభమయ్యే టెస్టు సిరీస్తో టీమిండియా అంతర్జాతీయ క్రికెట్ను ప్రారంభించనుంది. సాధారణంగా టీమిండియాకు ఉన్న క్రేజ్ నేపథ్యంలో ఒక సిరీస్కు మరో సిరీస్కు మధ్య 10-15 రోజుల గ్యాప్ మాత్రమే ఉంటుంది. కానీ గత కొన్నేళ్లుగా ప్రతి ఏడాది ఆగస్టు, సెప్టెంబర్ నెలలో టీమిండియాకు సుదీర్ఘ విశ్రాంతి లభిస్తుంది. ఈసారి కూడా ఈ 2 నెలల్లోనే టీమిండియాకు 42 రోజుల విశ్రాంతి లభించింది. టీ20 ప్రపంచ కప్ 2024 విజయానంతరం కుర్రోళ్లతో కూడిన భారత జట్టు జింబాబ్వే పర్యటనకు వెళ్ళింది. ఆ తర్వాత శ్రీలంక పర్యటించింది. అయితే ప్రతి ఏడాది ఈ 2 నెలల్లో టీమిండియాకు లాంగ్ బ్రేక్ ఇవ్వడానికి బలమైన కారణం ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో ఛాంపియన్స్ లీగ్ కోసం బీసీసీఐ ఈ 2 నెలల మధ్య స్లాట్ కేటాయించింది. ఐపీఎల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన జట్లు, ఇతర లీగ్స్ బెస్ట్ టీంతో ఈ టోర్నీ జరిగేది. 2008 నుంచి 2014 వరకు జరిగిన ఈ టోర్నీ ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఈ లీగ్ కోసం ఆగస్ట్, సెప్టెంబర్లో అంతర్జాతీయ మ్యాచ్లు లేకుండా బీసీసీఐ చూసుకునేది. ఛాంపియన్స్ లీగ్ ముగిసిన తర్వాత కూడా బీసీసీఐ ఇదే సాంప్రదాయాన్ని కొనసాగించింది. భవిష్యత్తులో మినీ ఐపీఎల్ కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. ఆగస్ట్, సెప్టెంబర్ మధ్య 2 వారాల పాటు మినీ ఐపీఎల్ జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న విండోను బీసీసీఐ బ్యాకప్గా పెట్టుకుంది. కరోనా సమయంలో ఈ విండోలోనే ఐపీఎల్ మ్యాచ్లను నిర్వహించింది. భారత్లో క్రికెట్కు ఉన్న క్రేజ్ నేపథ్యంలో మినీ ఐపీఎల్ కూడా సూపర్ సక్సెస్ అవుతుంది. కానీ ఇది భారత జట్టును దెబ్బతీసే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే అభిమానులు భారత జట్టు కంటే ఆటగాళ్ళనే ఎక్కువ అభిమానిస్తున్నారు. ఇక మొత్తంగా ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో టీమిండియాకి విశ్రాంతిని కల్పించడానికి గల కారణం ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.